Welcome to I N B News. Khammam జిల్లా చింతకాని మండలం పందిళ్లపల్లి గ్రామంలో తెలుగుదేశం పార్టీ వీరాభిమాని దారగాని రామారావు గతంలో చంద్రబాబు నాయుడు జైలుకు వెళ్లిన సమయంలో పందులపల్లి శ్రీ అభయాంజనేయ స్వామి సన్నిధి నందు చంద్రబాబు నాయుడు విడుదలై బయటకు వచ్చి సీఎంగా పోటీ చేసి ఘన విజయాన్ని సాధించాలని మొక్కుకోవడం జరిగిందని, నేడు తన కోరిక నెరవేరినందున ఆంధ్ర రాష్ట్రం ఎన్నికల ఫలితాలు విడుదల కావడంతో చంద్రబాబును సీఎం అవుతున్నాడు. అందుకుగాను రామారావు తను కోరుకున్న కోరిక నెరవేరిందని శ్రీ అభయాంజనేయ స్వామి గుడి నందు తన తలనీలాలు సమర్పించుకుని ఆనందం వ్యక్తం చేశారు.
జైలుకు పోయినప్పుడు నేను పార్టీ కోసం ఆంజనేయ స్వామి గుళ్ళో వెంట్రుకలెత్తనని ఆ రోజు మొక్కున్న తర్వాత గెలుపు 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 దిశగా రెండు వేల ఇరవై నాలుగులో విజయకేతనం ఎగరేయాలని తెలుగుదేశం పార్టీకి ఆ రోజు మొక్కున్న చంద్రబాబు నాయుడు జైలుకు పోయి బయటకు వచ్చిండు. ఎన్ని అడ్డంకులు సృష్టించినా కూడా ఈ రోజు విజయకేతనం ఎగరవేసిన తెలుగుదేశం పార్టీ. జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు. గ్రామ ప్రజలకు అందరికీ విజ్ఞప్తి, ఎప్పుడు అనుకోవద్దు ఓటమి అనేది వస్తూనే ఉంటుంది, రాసి పెట్టుకోవాలి.